హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. నేను ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉండగానే సమోసాలు అతనైతే వచ్చాడు. ఇంకా సమోసాలు అని సౌండ్ వినపడగానే గబగబా రోడ్డు మీదకైతే వచ్చేసాము. మా చిన్నప్పుడైతే ఊర్లోకి ఇలా సమోసాలు అమ్మడానికి వచ్చేవి కాదనమాట. మా నాన్న ఎప్పుడన్నా రేపల్లె వెళ్ళినప్పుడు సమోసాలు, జిలేబీలు పక్క పక్కనే ఉంటాయన్నమాట షాపులు. ఇంకా ఖచ్చితంగా సమోసాలు, హర్యానా జిలేబీ అంటారు కదా, ఆ జిలేబీ తీసుకొచ్చేవాడు అనమాట. నాకు చాలా ఇష్టము. ఇంకా ఇతనైతే కొన్ని సంవత్సరాల నుంచి, ఒక 4-5 ఏళ్ల నుంచి రోజు వస్తాడు 10ంటికల్లా. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మేము ఖచ్చితంగా ఈ సమోసాలు అయితే కొనుక్కుంటాం. ఇందులోకి వేసే మిర్చీలు అంటే నాకు చాలా ఇష్టము. సమోసాల కంటే ఎక్కువ మిర్చీలే తినేస్తాను నేను, అంత ఇష్టం అనమాట. ఆలు సమోసాలు అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, కానీ చిన్ని చిన్ని సమోసాలు ఎక్కడ పడితే అక్కడ దొరకవు. మీలో ఎంతమందికి ఈ ఉల్లిపాయ చిన్ని చిన్ని సమోసాలు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే భలే ఇష్టము. మా నాన్న ఖచ్చితంగా రేపల్లె వెళ్తే చిన్నప్పుడు తీసుకునే వచ్చేవాడు.